గారు, మనకి పేషెంట్స్ వస్తారు కదండి, ఎవరెవరికి ఏ ఏ కళ్ళజోడు చూపిస్తారండి?
చెప్తానమ్మా, నీకు అన్ని వివరంగా చెప్తాను, సరేనా?
అలాగే.
మరి ఇప్పుడు మనకి పేషెంట్స్ వస్తారు కదా, పేషెంట్స్ వచ్చినప్పుడు పేషెంట్స్ ముందు కళ్ళజోడు చీటీ ఇవ్వగానే వాళ్ళ ఏజ్ ఏంటి, కళ్ళజోడు చీటీ చూసుకోవాలి. పవర్ పేషెంట్ ముప్పై సంవత్సరాల లోపు అనుకో, మనం వాళ్ళకి ఇచ్చేవి సింగిల్ విజన్ గ్లాసెస్. అంటే మొత్తం అంతా ఒకే గ్లాస్ ఉంటుంది, అది ఓన్లీ దూరానికి మాత్రమే ఉపయోగపడుతుంది. దాన్ని సింగిల్ విజన్ గ్లాస్ అంటారు. దాంట్లో చుక్కద్దం కానీ ఏమి ఉండకుండా ఇదంతా ఒకే పవర్ ఉంటుంది, దూరానికైనా దగ్గరికైనా కనిపిస్తుంది. ఓకేనా? సంవత్సరాలు దాటిన తర్వాత దగ్గర చూపు కనపట్లేదు బ్యాంక్లో సంతకం పెడతానికి అని అన్నారనుకో, మనం అప్పుడు వాళ్ళకి దూరము దగ్గర వాడాలండి అని చెప్పి దూరానికి ఏమో పై నుంచి ఇలా చుక్కలా ఉంటుంది, అది దగ్గరికి వాడాలండి. అందులో చూసినప్పుడు దగ్గర నుంచి చూసినప్పుడు చుక్కలో నుంచి చూసి వాడాలి అని చెప్పాలి. ఏ అద్దమైనా ఫస్ట్ పేషెంట్ వేయించుకున్నప్పుడు కొంచెం ఎత్తు పల్లాలు ఉంటాయి, పేపర్ చూసినప్పుడు క్రాస్గా ఉంటుందండి, మెట్లు దిగినప్పుడు అది జాగ్రత్త అని చెప్పాలి. ఈ చుక్కద్దం కొంతమంది చుక్కద్దానికి ఇష్టపడరు. ఎందుకు ఇష్టపడరు అంటే ఇలా చూడడానికి ఇలా చుక్క కింద ఉంది కదా అని ఇష్టపడరు. అలాంటప్పుడు చుక్క కనిపించకుండా కూడా కొన్ని గ్లాసెస్ ఉంటాయి, వాటిని ఏమంటామంటే ప్రోగ్రెసివ్ గ్లాసెస్ అంటాం. ఏమంటామంటే ప్రోగ్రెసివ్ గ్లాసెస్ అంటాం. ఇందులో మూడు పవర్లు ఉంటాయి. పైనేమో దూరానికి, మధ్యలో ఇంటర్మీడియట్ అంటే కంప్యూటర్ డిస్టెన్స్కి, కింద నియర్ విజన్కి. ఈ మూడు పవర్లు ఇందులో ఉంటాయి కానీ చూడడానికి సింగిల్గా గ్లాస్ అంతా ఇలా ఉంటుంది, చుక్క కనిపించకుండా. దీన్ని ప్రోగ్రెసివ్ గ్లాసెస్ అంటాం. ఇది వేయించుకున్నప్పుడు పేషెంట్కి మనం ఏమని చెప్తామంటే, ఇందులో మూడు పవర్లు ఉంటాయండి, మీరు అడ్జస్ట్ అవ్వడానికి టైం పడుతుంది కాబట్టి కొంచెం జాగ్రత్తగానే నడవాలండి. నడిచినప్పుడు ముందు ఇంటి దగ్గర ఉన్నప్పుడు టీవీ చూసినప్పుడు వాడాలి, ఆ తర్వాత బయటికి వెళ్ళినప్పుడు పెట్టుకోండి అని చెప్తాం. వీటిని ప్రోగ్రెసివ్ గ్లాసెస్ అంటాం. తర్వాత వచ్చేసరికి తర్వాత వచ్చేసరికి ఇవి ఓన్లీ నియర్ విజన్ గ్లాసెస్ అన్నమాట. అంటే పెన్ టైప్ ఉంటాయి పాకెట్లో పెట్టుకోవడానికి. ఓన్లీ నియర్ విజనే, అంటే దగ్గర చూపుకు మాత్రమే పెట్టుకోవాలి. ఇవి పేపర్ చదివినప్పుడు, బ్యాంక్లో సంతకం పెట్టినప్పుడు, మిషన్ కుట్టే వాళ్ళు అయితే సూదిలో దారం ఎక్కించినప్పుడు, బియ్యంలో రాళ్ళు ఏరినప్పుడు ఓన్లీ నియర్ విజన్కి ఇది పెన్ గ్లాసెస్ అన్నమాట, ఇలా పాకెట్లో ఉంచుకోవడానికి.